అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదో తేదీన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ తన ఇరవై ఒక్క రోజుల నిరాహార దీక్షని ముగించాడు. ఆ సందర్భంగా ఆయన మౌలానా మహమ్మద్ అలీకి ఒక లేఖ రాశాడు. నువ్వు నాకు సోదరుడి కంటే ఎక్కువ, మీ సోదరులతో నా అనుబంధం సఫలమైనట్టే. దేశంలోని హిందూ ముస్లింల మధ్య బంధం కూడా దృఢోపేతం కావాలి. ఇది మన రెండు మతాలకి, మన దేశానికి, మొత్తానికి మానవత్వానికి చాలా మంచిది అని గాంధీజీ ఆ లేఖలో రాశాడు. నిజానికి ఐకమత్యం గురించి గాంధీ ఆశించినటువంటి ఆదర్శ విధానానికి ముస్లిం సమాజం ఏ రోజు కూడా సానుకూలంగా స్పందించలేదన్నది చారిత్రక వాస్తవం. ఖిలాఫత్ ఉద్యమంలో కీలక పాత్రధారి గాంధీ ఎంతగానో గౌరవించి అభిమానించినటువంటి ముస్లిం నేత అయినటువంటి మౌలానా మహమ్మద్ అలీ గాంధీ గురించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులోనే తన అభిప్రాయాన్ని ఈ విధంగా వెల్లడించారు. గాంధీ శీలం ఎంత స్వచ్ఛమైనదైనా నా మతం కోణం నుంచి చూసినప్పుడు ఎలాంటి సౌశీల్యము లేని నీచుడైన ముస్లిం కంటే కూడా గాంధీ అధముడే. చూడండి, ఆ ప్రకటన గురించి కొన్నాళ్ల తర్వాత వివరణ అడిగినప్పుడు మహమ్మద్ అలీ తన వైఖరి నుంచి ఒక్క అంగుళం కూడా పక్కకు మారలే. అవును, నా మతం ప్రకారం, మా విశ్వాసాల ప్రకారం ఎంత పతనమైన వాడైనా, ఎంత వ్యభిచారైనా అటువంటి ముస్లిం సైతం గాంధీ కంటే ఉన్నతుడే అని ఖచ్చితంగా ఖరాఖండిగా తేల్చి చెప్పేశాడు. అప్పటి నుంచి ఒక శతాబ్దం యువతలకు వచ్చాం. పంతొమ్మిది వందల రెండు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి బహరాంపూర్ నియోజకవర్గంలో ఓటింగ్ సరళిని ఒకసారి పరిశీలిద్దాం. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా అధీర్ రంజన్ చౌదరి పోటీ చేశాడు. ఆయన ఆ ప్రాంతం నుంచి చాలా కాలంగా ఎంపీగా ఉన్నాడు. ఆయనకి నియోజకవర్గం అంతా కూడా బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఆయన మీద తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా యూసుఫ్ పఠాన్ పోటీ చేశాడు. యూసుఫ్ పఠాన్ ఒక మాజీ క్రికెటర్, గుజరాత్కి చెందినోడు, రాజకీయాలకు కొత్త, బెంగాల్కి అసలు ఏ మాత్రం సంబంధం లేనోడు, స్థానిక భాషలో ఒక్క అక్షరం కూడా రాదు. ఇంకా చెప్పాలంటే ఆ నియోజకవర్గంలో అతనికి ఒక్కరు కూడా తెలియదు. అయినా కూడా యూసుఫ్ పఠాన్ అక్కడ ఎనభై ఐదు వేల ఇరవై రెండు ఓట్ల బంపర్ మెజారిటీతో గెలిచాడు. దానికి కారణం ఆ ప్రాంతంలోని ఓటర్లలో యాభై రెండు శాతం మంది ముస్లింలే. ఆశ్చర్యకరమైనటువంటి ఆ ఫలితం భారత రాజకీయాల్లో ఎప్పటికప్పుడు రిపీట్ అవుతున్నటువంటి ఒక కీలక విధానాన్ని మరోసారి తెర మీదకు తీసుకొచ్చింది. అదే చీలికలు పేలికలయ్యే హిందూ ఓట్ల విధానానికి విరుద్ధంగా ముస్లిం సమాజం మూకుమ్మడిగా ఓట్లు వేసేటువంటి విధానం. బెహరాంపూర్లో ఓటర్లు తమకు సంవత్సరాల తరబడి సేవ చేసినటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిని కాదని స్థానిక మూలాలు లేనివాడు, రాజకీయంగా ఏ పరిజ్ఞానము లేనివాడైనటువంటి అభ్యర్థిని ఎన్నుకున్నారు. ఆ నిర్ణయం మౌలానా మహమ్మద్ అలీ సెంటిమెంట్ని ప్రతిఫలిస్తోంది. అభ్యర్థి అనుబంధ అనుభవం లేదా నేపథ్యంతో వాళ్ళకి సంబంధం లే, అతను కేవలం ముస్లిమా కాదా అన్న ఒకే ఒక కారణంతో ముస్లిమేతరుడైనటువంటి సీనియర్ నాయకుడిని పక్కన పెట్టి అతనికే ఓట్లేశారు. మహారాష్ట్రలోని ధూలే లోక్సభ నియోజకవర్గం కథ చూద్దాం. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి శోభా బచావ్ రెండుసార్లు bjp ఎంపీ సుభాష్ భామ్రే మీద విజయం సాధించారు. ధూలే ఎంపీ సీటు పరిధిలో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. Shindkheda, Malegaon outer, Malegaon central, Dhule rural, Baglan, Dhule city ఇవి ఉన్నాయి. వీటిలో సుభాష్ భామ్రే ఐదు సెగ్మెంట్లలో స్పష్టమైనటువంటి గణనీయమైనటువంటి ఆధిక్యం సాధించారు. అయితే మాలేగావ్ సెంట్రల్లో ఓటింగ్ సరళి ఆయన్ని ఓటమి పాలు చేసేసింది. ఆ ఒక్క సెగ్మెంటే, ఆ ఒక్క సెగ్మెంట్లో భామ్రేకి నాలుగు వేల ఐదు వందల నలభై రెండు ఓట్లు మాత్రమే వచ్చాయి చూడండి. శోభా బచావ్కి ఆ ఒక్క సెగ్మెంట్లో లక్షా తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. కారణం సుస్పష్టం. మాలేగావ్ సెంట్రల్ సెగ్మెంట్ జనాభాలో డెబ్బై ఆరు శాతం కంటే ఎక్కువ ఓటర్లు ముస్లిములు. దానివల్ల సుభాష్ భామ్రే కేవలం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఎన్నికల ఫలితాలపైన ఆ ప్రాంతంలోని జనాభా అంటే డెమోగ్రఫిక్ కంపోజిషన్ ఎంత ప్రభావం చూపిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముస్లిం మతస్థుల ఓటింగ్ సరళిని కనుక చూస్తే వాళ్ళు అద్భుతమైనటువంటి ఐకమత్యాన్ని ప్రదర్శించారని అర్థమవుతుంది. bjp నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తున్నటువంటి అంచనాల మధ్య దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ ఇండీ కూటమికి అండగా నిలిచారు. అలాంటి ఒక సామూహిక ఓటింగ్ సరళి ఏ ఒక్క ప్రాంతానికో లేక ముస్లింలలోని ఏ ఒక్క వర్గానికో పరిమితం కాలే. ముస్లింలలో ఉన్నటువంటి అన్ని కులాల వర్గాల వారు ఇండీ కూటమికి గంపగుత్తగా ఓట్లేశారు. ముస్లిం ఓటర్లలోని ఆ ఐకమత్య భావనకు పూర్తిగా భిన్నంగా హిందువుల ఓట్లలో గణనీయమైనటువంటి చీలికలు సుస్పష్టంగా కనిపించాయి. హిందువులు తమ కులం, ప్రాంతం, సామాజిక ఆర్థిక పరిస్థితుల ఆధారంగా ఓట్లేశారు. అంతే తప్ప ముస్లింలలో ఉన్నటువంటి ఐకమత్యం హిందువుల్లో లేదు. ఆ చీలికలు హిందూ సమాజంలోని వైవిధ్యాన్ని మాత్రమే చూపించడం లేదు, హిందూ సమాజపు బలహీనతను కూడా ఎత్తి చూపుతున్నాయి. రాజకీయ రంగస్థలంలో ఐకమత్యంగా ఉండలేని అసమర్థతని ఎత్తి చూపుతున్నాయి. హిందూ సమాజం ఓటింగ్లో కులం ప్రముఖ పాత్ర పోషించింది. హిందువుల్లో ఉన్నటువంటి వేర్వేరు కులాల వాళ్ళు తమ కులాలకు అండగా నిలిచేవి అని భావించేటువంటి వేర్వేరు రాజకీయ పార్టీలకు మాత్రమే అండగా నిలిచారు. ఆ చీలికను ప్రాంతీయ పార్టీలు మరింత పెద్దవి చేశాయి. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ వంటి రాష్ట్రాల్లో హిందువులు తమ ప్రాంతీయత ఆధారంగానే జాతీయ పార్టీల కంటే ప్రాంతీయ పార్టీల వైపు ఎక్కువగా మొగ్గు చూపారు. ఆ ఓటింగ్ సరళిని బట్టి చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. హిందూ ఓటర్లకు స్థూలంగా ఒక సాంస్కృతిక మతపరమైనటువంటి ఉనికి ఉంటే ఉండొచ్చుగాక, కానీ వాళ్ళ రాజకీయ ఎంపికలు మాత్రం కుల సమీకరణాలు, ప్రాంత సమీకరణాలతో తీవ్రంగా ప్రభావితమై ఉంటాయి. చారిత్రకంగా ముస్లిం సమాజంలోని పలువురు అవిశ్వాసులు లేదా కాఫీర్లను చూసేటువంటి దృష్టికోణం ఒకే విధంగా ఉంటుంది. మరోవైపు ముస్లింలకు తమ మతం పట్ల ఉన్నటువంటి స్పృహను, శ్రద్ధని హిందువులు శతాబ్దాల తరబడి విస్మరిస్తూనే ఉన్నారు. ముస్లిం సమాజం తమ ఉమ్మడి ఉనికిని బలంగా పదే పదే చాటుకుంటూ వస్తుంది. అయినప్పటికీ హిందువులు గతంలో చేసినటువంటి తప్పుల్ని పదే పదే పునరావృతం చేస్తా ఉన్నారు. అంతే తప్ప ఈ రాజకీయ సమీకరణాల నుంచి పాఠాలు నేర్చుకోవడంలే. ఇటీవల ఎన్నికల్లో ఓటింగ్ తీరుతెన్నులు ఆ విభజనకి మరోసారి స్పష్టంగా నిదర్శనంగా నిలిచాయి. హిందువులు కులం, ప్రాంతం లాంటి చిన్న చిన్న కారణాలతో విడిపోతున్నారు. ముస్లింలు మాత్రం ఏకతాటిపైన నిలబడి తమ సామూహిక ఓటింగ్ బలాన్ని ప్రదర్శిస్తున్నారు. హిందూ మతస్థులు భారతదేశంలో మెజారిటీ ప్రజలే అయినప్పటికీ అంతర్జాతీయంగా చూసుకుంటే మైనారిటీలే. విదేశీ అబ్రహామిక్ మతాల నుంచి సవాళ్లు ఎదుర్కొంటున్నారు. పదమూడు వందల సంవత్సరాలుగా భారత నాగరికత పైన జరిగినటువంటి దాడులను మన దేశవాసులు ప్రతిఘటిస్తూ మన నాగరికతను కొనసాగిస్తూ ఉన్నారు. అయితే గత రెండు వందల ఏళ్లుగా ఆ సవాళ్లు ఒక స్పష్టమైనటువంటి రూపు తీసుకున్నాయి. హిందువులు వర్తమానంలో నియో ఇంపీరియలిస్టుల నుంచి, క్రైస్తవ మిషనరీల నుంచి, వామపక్షవాదుల నుంచి, ఇస్లామిక్ జిహాదిస్టుల నుంచి సైద్ధాంతిక సాంస్కృతిక దాడులను ఎదుర్కొంటున్నారు. ఆ శక్తులు భారతదేశపు వ్యవస్థలను, కుటుంబ జీవన విధానాన్ని, ఆలయాలను, సంప్రదాయాలను లక్ష్యం చేసుకునే దాడులకు పాల్పడుతున్నాయి. ఇలాంటి మల్టిపుల్ అటాక్స్ని ఎదుర్కోవాలంటే హిందువులు ఐకమత్యంగా నిలవాలి. కానీ హిందువులు మాత్రం కులాలు, ప్రాంతాల పేరిట చీలికలు పేలికలైపోతూ ఐకమత్యంగా ఉండే సామర్థ్యాన్ని స్వయంగానే బలహీనపరుచుకుంటున్నారు. తద్వారా తమ సాంస్కృతిక వారసత్వాన్ని గర్వంగా చాటుకోవడం మాట దేవుడెరుగు, కనీసం సమర్థించుకోలేకపోతున్నారు. భారతదేశంలో తాజాగా ముగిసినటువంటి ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో రాజకీయ రంగంలో ప్రభావం చూపిస్తున్నటువంటి ఒక ప్రధానమైన అంశానికి ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణగా నిలిచాయి. గణనీయమైన సంఖ్యలో ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి బహరాంపూర్ వంటి నియోజకవర్గాల్లో వాళ్ళ ఐకమత్యం ఎన్నికల ఫలితాలని ఎలా మార్చేయగలిగిందో మనం చూసాం. దానికి పూర్తి భిన్నంగా హిందూ ఓటర్లు చీలికలైపోయారు. యావత్ హిందూ సమాజం యొక్క ప్రయోజనాలను పట్టించుకోకుండా తమ కులం, ప్రాంతం వంటి ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆ విభజన హిందువుల రాజకీయ శక్తిని నిర్వీర్యం చేస్తుంది. హిందువులు ఐకమత్యం యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించాలి. కులం, ప్రాంతం వంటి ప్రాతిపదికలు తమను బలహీనపరుస్తాయనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. తమ విస్తృత సాంస్కృతిక నాగరిక అస్తిత్వానికి ప్రాధాన్యం ఇవ్వాలి. అలా చేయగలిగినప్పుడే వర్తమానంలో మనం ఎదుర్కొంటున్నటువంటి పలు సైద్ధాంతిక సాంస్కృతిక సవాళ్లకి ధీటుగా బలమైన శక్తిగా మనం నిలబడగలుగుతాం. హిందూ ఐడియాలజీకి చెందినటువంటి ఎక్స్పర్ట్ పంకజ్ సక్సేనా హిందువులకు ఒక ప్రయారిటీ లిస్ట్ అంటే ప్రాధాన్య క్రమాన్ని సూచించారు. దాని ప్రకారం సనాతన ధర్మం, భారతదేశం అనేవి కులం, ప్రాంతం, ఆఖరికి కుటుంబం కంటే కూడా పై స్థాయిలో ఉండాలి హిందువుకి. అటువంటి విధానాన్ని అనుసరించినప్పుడే హిందువులు తాము ఎదుర్కొంటున్నటువంటి సమకాలీన సవాళ్లను సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. శరవేగంగా మారిపోతున్నటువంటి ప్రపంచంలో తమ సాంస్కృతిక ధారను సజీవంగా కొనసాగించగలుగుతారు అని ఆయన హితవు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హిందువులు ముస్లింల మధ్య ఉన్నటువంటి ఈ ఈ ఓటింగ్ తీరు మధ్య ఉన్నటువంటి కనిపిస్తున్నటువంటి తేడా, హిందువులు తాము ఓటు వేసేటప్పుడు ఏ విషయాలకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి సమీక్షించుకోవాల్సినటువంటి అవసరాన్ని ఎత్తి చూపుతోంది. చిలికలు పేలికలుగా జరుగుతున్నటువంటి హిందువుల ఓటింగ్ సరళికి భిన్నంగా ముస్లిములు సామూహికంగా వ్యూహాత్మకంగా ఓటింగ్ చేస్తున్నారు. సైద్ధాంతికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా హిందువులు ఎదుర్కొంటున్నటువంటి అసంఖ్యాకమైనటువంటి సవాళ్ళని సమర్థంగా పరిష్కరించుకోవాలంటే హిందువులు తమ సబ్ ఐడెంటిటీలను పక్కన పెట్టి, అంటే నేను పలానా కులం వాడిని, పలానా ప్రాంతం వాడిని, పలానా ప్లేస్ వాడిని, ఇలాంటి ఐడెంటిటీస్ని పక్కన పెట్టి సామాజిక లక్ష్యం కోసం ఐకమత్యంగా నిలబడాలి. అంతర్జాతీయంగా కూడా దేశీయంగా ఎదురవుతున్నటువంటి ఒత్తిళ్లను తట్టుకుని తమ ఘనమైన సుదీర్ఘమైనటువంటి నాగరికతను పరిరక్షించుకోవడం, బలపరుచుకోవడం అలాంటి ఐకమత్యం ద్వారాగానే హిందువులకు సాధ్యమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.